మనం కక్ష సాధింపు కాదు చేయాల్సింది. అది అయోధ్య రామిరెడ్డి గారిది అవనివ్వండి, లేకపోతే ఇంకొకరిది అవనివ్వండి, ఇంకొకరిది అవనివ్వండి, మనం స్లోగా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళు తద్వారా ఇప్పుడు ఏదైతే వాళ్ళ కలు కాలుష్య వాళ్ళు ఏదైతే సముద్రంలో కలుపుతా ఉన్నారో దాన్ని ప్యూరిఫై చేసి కలిపితే దానిలో ఉన్న వ్యర్థాలు తగ్గుతాయి. తద్వారా సింగపూర్ లాంటి ఎగ్జాంపుల్, చెన్నై లాంటి ఎగ్జాంపుల్ కొండబాబు గారు కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే, ఇంకో ఇంకో మాట చెప్పారు Pawan Kalyan గారు, గత ప్రభుత్వం చేసినట్టు గనక మనం వాళ్ళు చేశారు కదా అని చెప్పి మనం ఇప్పుడు చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంటది? దీన్ని పాలసీ పరంగా, విధాన పరంగా ఇండస్ట్రియల్ ఇండస్ట్రీస్ మొత్తం కూడా దీన్ని ఒక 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 పాలసీ తీసుకొచ్చి దాన్ని ఆచరించే విధంగా మనం చేసి పొల్యూషన్ తగ్గించాలి తప్ప కేవలం ఆ కంపెనీ ఒక పార్టీకి సంబంధించిందనో లేకపోతే ఒక పార్టీ నాయకుడికి సంబంధించిందనో మనం దాని మీద చర్యలు చేపడితే, కక్ష సాధింపు చర్యలు చేపడితే మొత్తానికి పర్పస్ డిఫీట్ అయిపోతుంది, ఇండస్ట్రీ క్లోజ్ అయిపోతుంది, తద్వారా ఎంతో మందికి ఉపాధి పోతుంది అని చెప్పి ఆలోచించిన వ్యక్తి Pawan Kalyan గారు.